సాంబు రాసుకోరా.
సార్. రాసుకోనా? ఏం రాసుకోను?
అప్పుడప్పుడు మన నోట్లోంచి అద్భుతాలు ఆణిముత్యాలు జారి పడుతుంటాయి, వాటిని రాసుకో.
పెద్దగా ఆలోచించండి, చిన్నగా మొదలు పెట్టండి అని చెప్పేసి ఒక ప్రిన్సిపల్ ఉందన్నమాట. షెల్టర్ అనేది కీ పాయింట్, కీ రోల్ అనమాట. సో ఫార్మింగ్ లో why because కుక్కలు రాకూడదు, పిల్లులు రాకూడదు, ఎలకలు రాకూడదు, అండ్ అదేవిధంగా పాములు రాకూడదు అనమాట. సో వీటన్నిటిని మించి జనాలు రాకూడదు లోపలికి. సో ఏదేమైనా కానీ ఎక్స్పెక్టేషన్స్ వేరు, రియాలిటీ వేరు. అనుకున్నంత సింపుల్గా అయితే లేదు. సో తప్పుగా అనుకోము అక్కడ మురికి మురికిగా ఉన్నామని. సో మన యొక్క ఫామ్ యొక్క షెడ్ వేస్తున్నాం, I mean shelter కోళ్ళకి. సో ఆ పనుల్లో ఉండి పొద్దునుండి ముఖం అనేది అలసటగా ఉంది. సో teju country farms మనం ప్రారంభించాము. అయితే దీనికి సంబంధించి మనం షెల్టర్ వేస్తున్నాం. ప్రీవియస్ వీడియోలో చాలా మంది అన్నారు ప్లేస్ తక్కువ ఉందేమో అన్నారు. దానికన్నా ఎక్కువగా సో చాలా లేట్ అయినా కానీ ఒక మంచి పని చేస్తున్నాం, I wish you all the very best అని చాలా మంది అన్నారు. సో ఇప్పటికి ఎవరైనా విష్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీ విషెస్ని అయితే అందించండి. అయితే ఈరోజు ముఖ్యమైన విషయం ఏంటంటే, అండ్ మన ఫామ్కి సంబంధించి మనం షెల్టర్ ఏర్పాటు చేస్తున్నాం. సో పెద్దగా ఆలోచించండి, చిన్నగా మొదలు పెట్టండి అని చెప్పేసి ఒక ప్రిన్సిపల్ ఉందన్నమాట. నేను బ్లైండ్గా అదే ఫాలో అవుతున్నాను. Why because so మనం పెద్దగా స్టార్ట్ చేసి లాస్ అయితే ఇంట్రెస్ట్ పోతుంది, అండ్ ఇంకోసారి ఆ పని చేయబుద్ధి కాదు, ఎందుకంటే మన దగ్గర ఇంకా ఇన్కమ్ ఉండదు కాబట్టి నష్టాల్లో కూరుకుపోతాం. బట్ అలా కాకుండా నా ఆలోచన పెద్దదే ఈ ఫామ్ స్టార్ట్ చేయాలని, అండ్ నేను చిన్నగానే మొదలు పెడుతున్నాను. అందుకని ఈ షెల్టర్ వేసే విధానంలో కూడా నా కాడున్న ఆల్రెడీ రిసోర్సెస్నే నేను వాడుతున్నాను అనమాట. సో కొత్తగా ఏది కొనకుండా నా చుట్టుపక్కల ఏదైతే వేస్ట్ వస్తువులు ఉంటాయో వాటిని బట్టి నేను షెల్టర్ వేస్తున్నాను. అండ్ చాలా మంది అన్నారు ప్రీవియస్ వీడియోలో చూపెట్టింది చాలా తక్కువ ప్లేస్ ఉందన్నారు. బట్ మీరు అనుకున్నది తప్పు. ఇక్కడ ఆల్మోస్ట్ 500 నుంచి 1000 కోళ్ళ దాకా హ్యాపీగా వేయొచ్చు. 500 అయితే ఫ్రీగా తిరుగుతాయి, 1000 కోళ్ళు అయితే ఏంటంటే కొంచెం అంటే మధ్య మధ్యలో కొట్లాటలు అలాంటివి ఉంటాయి కాబట్టి మనం అలాంటి వాటిలో సపరేట్ చేయాలి. సో దానికి మనకు వేరే ప్లేస్ ఉంది. బట్ బిఫోర్ మనం స్టార్ట్ చేయడానికి ఇది సరిపోతుంది. అయితే ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ షెల్టర్ నిర్మించడానికి నేనేం వాడాను అండ్ ఏమేమి వాడబోతున్నాను అన్నది చూపిస్తాను. అయితే దీంట్లో మీరు ఏదైనా సజెస్ట్ చేయాలనుకుంటే సజెస్ట్ చేయండి. Why because so నేను 2-3 రకాలు అనుకున్నాను, అవి మీకు చెప్తాను. అండ్ మీరు పలాంద పలాంద బాగుంటుందని ఎవరికైనా ఎక్స్పీరియన్స్ ఉంటే వాళ్ళు చెప్తే మనం రేపు అవి తీసుకొచ్చి ఈ షెల్టర్ని మనం కంప్లీట్ చేయడం జరిగిద్ది. మీ సజెషన్ కావాలి. అండ్ త్రూ అవుట్ వీడియో చూడండి. అండ్ మనకి కావాల్సినంత ప్లేస్ ఉంది. నా ఫ్యూచర్ ప్లాన్ కూడా చెప్తాను ఒకేసారి. ఇప్పుడు let's get into the video. షెడ్కి తాటాకుతోనే తాటాకు వాడాను నేను, ఎందుకనంటే మనకు అందుబాటులో ఉన్నది ఇదే. సో ప్రీవియస్గా మన ఇంట్లో ఉన్న తాటాకుని తీసుకొచ్చి ఇక్కడ వేసేసాం అనమాట. సో మీకు ఇట్లా జూమ్ తగ్గించేస్తే ఫుల్ లాంగ్ లెంత్ లా కనబడతా ఉండిద్ది. అయితే ఇక్కడ మనకున్న కాన్ఫ్లిక్ట్ ఏంటంటే, సో ఇప్పుడు ఈ ప్లేస్ ఉంది కదా, ఇక్కడ మనం జాలీ పెడతాం అనమాట. I mean మనం ఫెన్సింగ్ ఇనపది కానీ లేదు అని అంటే ఫిష్ మ్యాట్ కానీ, సో ఈ రెండిట్లో ఒకటి పెడతాం. సో మీరేం సజెస్ట్ చేయాలనుకున్నారు అన్నది కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇదర్ ఫిష్ మ్యాట్ బాగుంటుందా లేకపోతే ఫెన్సింగ్ ఐరన్ది బాగుంటుంది అన్నట్టు పెడితే మనం ఇక్కడ దించేస్తాం. దించేసి అండ్ గ్రీన్ మ్యాట్ వేసేస్తాం అనమాట. అండ్ ఈ సైడ్ కూడా అంతే సేమ్, ఇక్కడ ఈ బ్లాక్ ఒకటి ఉంది మనకి. సో ఈ కన్ఫర్మ్ క్లారిటీకి ఈ బ్లాక్ క్లోజ్ చేసేస్తాం, అటు నుంచి ఇటు ఏం రాకుండా. అండ్ ఇక్కడ కూడా సేమ్ మనకి పైన నుంచి, సో ఈ పైన ఉంది కదా, సో ఈ పైన నుంచి మనం కిందకి వేసే, కిందకి లైక్ నేను అనుకోవటం ఫిష్ మ్యాట్ వేద్దాం అనుకుంటున్నాను. సో మనం చేపలు పడతాం కదా, సో చేపలు పట్టే వల బాగుంటుంది అండ్ ప్లేస్ తక్కువ ఉంటుంది అనమాట. ఫెన్సింగ్ అయినా పర్లేదు, ఫిష్ అయినా పర్లేదు అనుకున్నప్పుడు నేను చేపలది ఫిక్స్ అయ్యాను వేయటానికి. సో చేపలు పట్టే వల తెచ్చేసి పైనుంచి మనం ఏది అవతల నుంచి అవతలకు రాకుండా వేస్తాం. అండ్ ఆల్సో గ్రీన్ మ్యాట్ వస్తుంది ఈ సైడ్ మొత్తం మనకి ఇది ఉంది కదా. సో మొత్తం ఏంటంటే మనకి సైడ్ మ్యాట్ దిగిపోతుంది అనమాట, అటు నుంచి ఇటు ఏం రాకుండా కంప్లీట్గా. అండ్ మనకి ఇంకొక బ్లాక్ క్లోజ్ చేయాల్సింది ఏముందంటే ఈ బ్లాక్ ఉంది. సో మనం ఈ బ్లాక్ క్లోజ్ చేసేస్తే ఈ పై దాకా అటు నుంచి ఇటు లోపలికి ఏం రావన్నమాట. సో మనకి సేఫ్. సో ఇటు బ్లాక్ చేసాం, అటు బ్లాక్ చేసాం. అండ్ ఈ సైడ్ మనం వేసేది ఏమి ఉండదు, ఇదంతా ఓపెన్ ప్లేస్ అనమాట. సేమ్ ఇక మొత్తం ఇట్లా ఉంది. బట్ ఇక్కడ మాత్రం వర్షపు నీరు దిగిద్ది కాబట్టి ఇక్కడ ర్యాక్ లాంటిది పెట్టేసి వాటర్ మొత్తం ఫ్లోటింగ్ అటు దిగటానికి మనం పెట్టేస్తాము. అండ్ ఇక్కడ సో ఈ చైర్ ఉన్నది కదా, ఆ చెట్లానే మనకి సేమ్ ఇక్కడ కాకరకాయ సొరకాయ, సో కాకరకాయ సొరకాయ తీగలు వచ్చేస్తాయి. నేను దీనికి ఫిష్ సేమ్ అది పెట్టేస్తాను నేను, ఫిష్ నెట్ పెట్టేసి కంప్లీట్గా ఇప్పుడు ఏ అయితే తీగలు ఉన్నాయో ఆ తీగల్ని నేను ఇక్కడ అల్లిచ్చేస్తాను అనమాట. అప్పుడు మనకి పైన నుంచి సో ఖచ్చితంగా కాకరకాయలు అండ్ సొరకాయలు మొత్తం వేలాడబడతా ఉంటాయి. అండ్ కింద మనకి పెట్లు అయితే ఉన్నాయో ఇవి ఉంటాయి అనమాట. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఈ ఫ్లోరింగ్. సో ఈ ఫ్లోరింగ్ ఏంటంటే నేను పేడతో పూర్వకాలంలోనే సో పేడతో అలికిద్దాం అనేసి అనుకున్నాను. బట్ కొంతమంది ఏమో ఫ్లోరింగ్ లాగిచ్చేస్తే బెటర్ అంటున్నారు. అండ్ ఫ్లోరింగ్ అయితేనేమో మనకు ఖర్చు అవుతుంది, అలా కాకుండా పేడతో అయితేనేమో చుట్టుపక్కల ఇది వీళ్ళు ఉంది కదా, ఈ హౌస్ వాళ్ళకి గేదెలు ఉన్నాయి కాబట్టి సో పేడ అనేది రెగ్యులర్గా ఉంది కాబట్టి మనకు ఆ పేడ ఫెసిలిటీ ఉంది. సో ఖర్చు పెట్టాలా లేదా అన్నది ఆ రోజు విధానం బట్టి నేను నిర్ణయం తీసుకుంటాను. మ్యాక్సిమం ఇంకొక 2 to 3 డేస్లో కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇది ఇలా అయితే సో చాలా మంది అడిగారు కదా అసలు ప్లేస్. సో ఈ ఎంట్రన్స్ నుంచి నేను తీస్తున్నాను చూడండి. సో ఇది మొత్తం మనకి వాడుకోవడానికి ఉపయోగపడిద్ది. ఎదురు క్లోజ్ చేస్తాం, ఇటు క్లోజ్ చేస్తాము. Then after మనకి ఇక్కడ ఈ ప్లేస్ మనది ఇదంతా వచ్చేసింది అనమాట. కంప్లీట్గా ఎంత తక్కువలో వేసుకున్నా 1000 పైన పడతాయి మనకి. సో పందిరాకులతోనే మనం వేసాం కాబట్టి సో బాగుంది కంప్లీట్గా చూడటానికి. మీరు చూడొచ్చు.
సో మనకున్న బ్లాక్లు ఇవి. ఇప్పుడు వీటికి మనం ఇప్పుడు ఆ పందిరి ఉంది కదా, సో అక్కడ నుంచి మనకి కిందకి నెట్ ఫిష్ కానీ, I mean చేపలు పట్టే వల కానీ, లేదు అని అంటే ఫెన్సింగ్ కానీ. సో ఐరన్ ఫెన్సింగ్ అయితేనేమో మన కాస్ట్ అవుతుంది. సో ఇట్లా ఇట్లా మనం జాలీలు పెట్టాలంటే మన కాస్ట్ అయ్యిద్ది అనమాట. సో ఇట్లా కాకుండా చేపలు పట్టే వల అయితే తక్కువలో పోతుంది. అండ్ అదేవిధంగా గ్రీన్ మ్యాట్ వేసేస్తాం. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఈ పందిరి ఉంది కాబట్టి మనకి అక్కడక్కడ మీకు చూడండి బెజ్జాలు కనబడుతుంది. సో ఈ బెజ్జాలు మనం ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకోవటానికి నేను పైన ఇంకొక మ్యాట్ వాడతాను, అది చూపిస్తాను ఇప్పుడు.
ఇప్పుడు మ్యాట్ వాడింది మ్యాట్ టార్పాలిన్ వచ్చింది దానికి.